హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా చాలా మంచి మంచి tips అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి నెయిల్ పాలిష్ అనేది మనం పెట్టుకుంటామండి. పెట్టుకున్న తర్వాత ఒక 4-5 డేస్కి వచ్చేసరికి కొంచెం ఉంటుంది, కొంచెం పోతుంది, అలా ఉంటుందండి. ఒక ఫింగర్కి ఉండడం, ఒక ఫింగర్కి లేకుండా పోవడం అలా జరుగుతుందండి. అంతేకాకుండా మన దగ్గర ఒకవేళ నెయిల్ రిమూవర్ అనేది ఉంటే పర్లేదండి, మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ నెయిల్ రిమూవర్ లేదు, మళ్ళీ మనం వేరే కలర్ వేసుకోవాలి, ఫంక్షన్కి వెళ్తాం, డ్రెస్ మ్యాచింగ్ కావాలి, వేరే నెయిల్ పాలిష్ వేసుకోవాలి, నెయిల్ రిమూవర్ లేదు అని అన్నప్పుడు మన ఫింగర్స్కి ఉండే నెయిల్ పాలిష్ అనేది ఎలా రిమూవ్ చేయాలి, నెయిల్ పాలిష్ రిమూవర్ అనేది లేనప్పుడు అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఏం లేదండి, మన దగ్గర ఏ కలర్ నెయిల్ పాలిష్ ఉన్నా సరేనండి, మనకి ఏ ఫింగర్ అయితే రిమూవ్ అవ్వలేదో ఆ ఫింగర్కి అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న వెంటనే మనం కాటన్ అనేది తీసుకొని తుడిచామనంటే నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం నెయిల్ పాలిష్ అనేది పెట్టేసుకొని మనం రిమూవ్ చేసామనంటే చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి. మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ అనేది లేకున్నా కూడా మనం నెయిల్ పాలిష్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి నేను రిమూవ్ చేశాక చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా రిమూవ్ అయిందో, చాలా నీట్గా అయితే రిమూవ్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనకి పర్ఫెక్ట్ గాజుల సైజ్, బ్యాంగిల్ సైజ్ అనేది ఎలా తెలుసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. చూడండి, మనం పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి అని అంటే మన లాస్ట్ ఫింగర్ ఉంటుంది కదండి, లాస్ట్ ఫింగర్ నుంచి మన చూపుడు వేలు ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే మార్క్ అనేది చేసుకోవాలండి. చూడండి, మీ మార్క్ అనేది చేసుకున్న తర్వాత స్కేల్ ఉంటుంది కదండి, స్కేల్ తోటి మనం ఎన్ని సెంటీమీటర్స్ అయితే ఉందో మనం తెలుసుకోవాలండి. మనం ఇప్పుడు తెలుసుకున్నది కరెక్టో కాదో అనేది కూడా నేను చూపిస్తానండి మీకు. కరెక్ట్గా నేను చేస్తున్నాను, కరెక్ట్గా నేను తీసుకున్నది కరెక్ట్ సైజా కాదా అనేది కూడా చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసరికి మనకి 6 సెంటీమీటర్స్ వచ్చిందండి, 6 వరకు ఉండింది చూడండి. నేను దీన్ని కొంచెం ఎక్కువసేపు చూపించడానికి కారణం ఏంటి అని అంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను చూపిస్తున్నానండి. అంతేకాకుండా నేను చార్ట్ అనేది చూపిస్తానండి మీకు. ఆ చార్ట్లో వచ్చేసరికి 6 మీద మనకి 24 ఉంటే 24 సైజ్ అని, 26 ఉంటే 26 అని అండి. ఇంకా చూసారు కదండి, 6 అంటే 26 అండి. నేను అది ఒక బ్యాంగిల్కి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. సెంటీమీటర్స్ చూస్తే 6 సెంటీమీటర్సే ఉంది చూడండి. ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా మనం బ్యాంగిల్ సైజ్ అనేది తెలుసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఎంత సింపుల్గా ఎంతో ఈజీగా మనమైతే బ్యాంగిల్ సైజ్ తెలుసుకోవచ్చండి. మీకు కనిపిస్తుంది కదండి, 6 సెంటీమీటర్సే ఉందండి, అంటే 26 అండి. ఇలా మనం పర్ఫెక్ట్గా బ్యాంగిల్ సైజ్ అనేది తెలుసుకోవచ్చండి.
చాలా ఈజీగా చాలా చాలా సింపుల్గా అయితే తెలుసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం స్కేల్ అనేది బ్యాంగిల్ మీద పెట్టేస్తే సరిపోతుందండి. ఇంకొకసారి కూడా నేను చూపిస్తున్నాను చూడండి, మీకు క్లియర్గా చూపించాలన్న ఉద్దేశంతో నేను ఒకటికి రెండు సార్లు అయితే చూపిస్తున్నాను అండి. చూసారు కదండి, 6 అండి, అదేనండి బ్యాంగిల్ సైజ్. అలా అయితే మనం ఈజీగా అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు వింటర్లో వచ్చేసరికి పెదాలు అనేవి చూడండి ఎలా డ్రై అయిపోయాయి, ఇలా అయిపోతాయండి. మనకి పొక్కుల మాదిరి వచ్చేసి పిల్లలు అయితే తెలియక అట్లా తీసేసుకోవడం అలా చేస్తుంటారండి. అలా డ్రై అయిపోతాయండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం షుగర్ అనేది తీసుకోవాలండి. షుగర్ అనేది స్క్రబ్బర్గా చాలా బాగా పనిచేస్తుందండి. స్క్రబ్బింగ్ అనేది మనం చేసుకోవాలంటే షుగర్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. చూడండి, దానిలో వచ్చేసరికి కొంచెం తేనె అనేది వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత మనం వచ్చేసరికి లిప్స్కి అయితే అప్లై చేసుకొని మనం స్క్రబ్ చేసుకోవాలండి. ఇలా స్క్రబ్ చేసుకున్నారు అని అంటే లిప్స్ అనేవి అలా అవ్వకుండా ఉంటాయండి. ఈ వింటర్లో అయితే పెదాలు అనేవి అలా అయిపోతాయండి. అలా లేకుండా మనకి బాగుండాలి అని అంటే ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం అప్లై చేసుకున్న తర్వాత జెంటిల్గా మసాజ్ అయితే చేయాలండి. స్క్రబ్ అనేది చేసుకోవాలండి. స్క్రబ్ అనేది చేసుకున్న తర్వాత కొంచెం చల్ల వాటర్ తోటి మనం మళ్ళీ నీట్గా కడిగేసుకుని వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, మనము ఉంటుంది కదండి, అదైతే అప్లై చేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. వ్యాజ్లైన్ అది అప్లై చేసుకున్నాము అని అంటే మనకి పెదాలు అనేవి వింటర్లో కూడా పగలకుండా నీట్గా అయితే ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫస్ట్లోనే బెటర్ రిజల్ట్ అయితే రాదండి. మనం ట్రై చేస్తున్నామంటే వీక్లీ ట్వైస్ థ్రైస్ అలా ట్రై చేసామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ కాలంలో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ అనేవి బయటికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తుంటామండి. ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్లో మనము అన్నీ వేస్తుంటామండి. మనకి ఏమైనా అవసరం ఉండేటివన్నీ వేస్తాము. దాంట్లోనే కీస్ అనేవి వేసామనుకోండి, అవి లోపలికి అనేవి పడతాయండి. మళ్ళీ మనం వెతుక్కోవాలంటే చాలా టైం అయితే పడుతుందండి. అలా లేకుండా మనకనేది కీస్ అనేవి పెట్టినవి మనం టక్కున తీసేసుకోవాలి అని అనుకుంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఏం లేదండి, ఒక పిన్నీస్ అయితే తీసుకున్నానండి నేను. ఆ సేఫ్టీ పిన్ వచ్చేసరికి మనము చూడండి నేను చూపిస్తాను చూడండి, ఇలా కీస్కి అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనం లోపల భాగంలో మనం ఇలా ఆ పిన్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్నాము అని అంటే మనకనేది కీస్ అనేవి బాగా కనిపిస్తుంటాయండి. మనం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా హ్యాపీగా మనమైతే తీసేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చండి. హడావిడిగా ఎక్కువ ఉన్నాయనుకోండి హడావిడిగా వెతుకుతామండి. మనం వెతికినప్పుడే అవి దొరకకుండా ఉంటాయి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. అలా లేకుండా మనం టక్కున తీసుకోవాలి అని అనుకుంటే ఈ విధంగా అయితే మనం పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది చూసారు కదండి, ఒక బౌల్ అయితే తీసుకున్నానండి.
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ అనేవి వస్తాయి కదండి, అవి ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది నేను ఒక మంచి టిప్ చెప్పబోతున్నానండి. ఈ టిప్ ఫాలో అయ్యారు అని అంటే అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. వీక్లీ ట్వైస్ అయితే చేయాలండి. చేస్తే మంచిగా బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా బౌల్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చునే వాళ్ళకైతే ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుందండి. అంతేకాకుండా నైట్ అంతా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, నైట్ అంతా రెస్ట్ అనేది ఉండదు కాబట్టి కళ్ళకి అలా కింద అయితే డార్క్ సర్కిల్స్ అనేవి వస్తాయండి. వాటిని అయితే మనం ఇలా ఈ టిప్తో అయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చండి. చూడండి, కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసానండి. వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కళ్ళ కింద అయితే జెంటిల్గా అప్లై చేసుకోవాలండి. రఫ్గా కాకుండా మనం స్మూత్గా అయితే అప్లై చేసుకొని మనం మసాజ్ అనేది చేసుకున్నాము అని అంటే డార్క్ సర్కిల్స్ అనేవి అసలు లేకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒక్కసారికైతే ఉండదండి అది రిజల్ట్. మీరు ట్రై చేశారు, వీక్లీ ట్వైస్ చేశారు అని అంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు like చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా like చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది కొట్టారు అని అంటే అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇదైతే చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చిన్నపిల్లలు అనేది స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తెలియదు కాబట్టి అలా ఫింగర్ పెడితే దానికి అది షాక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది కదండి. మనం స్విచ్ ఆఫ్ చేస్తే పర్లేదండి, పొరపాటున మనం ఛార్జింగ్ అనేది పెడతాము, స్విచ్ అనేది అలానే ఆన్ చేస్తామండి. అలా ఆన్ చేసి వదిలేస్తే వాళ్ళు ఫింగర్ అనేది పెట్టారంటే చాలా ఇబ్బంది అవుతుందండి. అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉండాలంటే ఇలాంటి స్టిక్కర్స్ ఉంటాయి కదండి, ఈ స్టిక్కర్స్ వచ్చేసరికి మనం స్విచ్ బోర్డుకి పెట్టాము అని అంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. పెద్ద స్టిక్కర్ ఉందనుకోండి, పెద్దది ఒకటి పెడితే సరిపోతుందండి. అలా లేదు అని అనుకుంటే ఇలా 2-3 అలా పెట్టేసుకున్నామంటే ఆ హోల్ అనేది లేకుండా కనిపించకుండా పెట్టేసుకున్నామంటే పిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.